దృష్టిలో పెట్టుకోవాలి. మీరు చెప్పండి, ఓటమి ఇవ్వగానే అందరూ భయపడి పారిపోతారు, కానీ ఓటమి కొడుకున పట్టు పెరుగుద్ది. నాకు నిలబడతాం. ఎందుకు నిలబడతాం? రాజకీయం ఒకరి సొత్తు కాదు, ఒక కుటుంబం సొత్తు కాదు, ఒక కులం సొత్తు అంతకంటే కాదు, మర్చిపోవాలి. కులం కేవలం రాజకీయం ఒక కులానికే, రెండు కులాలకే, మూడు కులాలకంటే కుదరదు. అన్ని కులాలకి, అన్ని మతాలకి బలంగా ఉండాలని కోరుకునే వ్యక్తులు మేము. అందరూ బాగుండాలి. ఈ రోజున రైతాంగంలో దాదాపు ముప్పై డెబ్బై శాతం మంది కౌలు రైతులు. భూమి హక్కు లేదు వాళ్ళకి. వాళ్ళు ఈరోజు నష్టపోతుంటే వాళ్ళని మాట్లాడే వ్యక్తులు లేరు, వాళ్ళ గురించి అడిగే వ్యక్తులు లేరు. గ్రామాల్లో గ్రామ వాలంటీర్లు ఉన్నారు. వారు కౌలు రైతుని ప్రూవ్ చేసుకోవడానికి నానా ఇబ్బందులు, నానా యాతన పడుతున్నా ఉన్నారు. మరి గ్రామ వాలంటీర్లను బట్టి మీరు చేసిన ప్రయోజనం ఏంటి? మీరు సాధించింది ఏమిటి? ఏదైనా మాట్లాడదామంటే ఒక్కొక్కళ్ళు బూతులు తిడతా ఉంటారు, నన్ను తిడతా ఉంటారు. ఇక్కడున్న ఎమ్మెల్యే పేరేంటమ్మా, ఆయన ఏంటి ఆయన పేరు? నానియా? అంటే వైసీపీలో నానీలు ఎక్కువ అమ్మా, ఏదో ఒక నాని. శతకు ఏ నానో నాకు అర్థం కావట్లా, గుర్తుకోలేదు. శతకోటి లింగాల్లో బోడి లింగం, అనేక మంది నానీలు, ఇంకో నాని, ఎవరైతే మనకేంటి? శతకోటి నానీల్లో ఒక నానైన నాని గారికి మీ సీఎం సాబ్కి చెప్పండి, మీ జగన్ రెడ్డి గారి సీఎం సాబ్కి వకీల్ సాబ్ చెప్పాడని చెప్పండి. మీరు రైతుకి వచ్చి వెంటనే పదివేల రూపాయలు విడుదల చేస్తారా? వచ్చే అసెంబ్లీ సమావేశాల లోపు మేము అడిగిన ముప్పై ఐదు వేల రూపాయలు మీరు విడుదల చేస్తారా లేదా? లేదంటే ఒకటే గుర్తుపెట్టుకోండి, ముప్పై ఐదు వేలు విడుదల చేయకపోతే మటుకు నేనే దగ్గరుండే అసెంబ్లీని, మా జనసేన, మా కార్యక్రమం అసెంబ్లీని ముట్టడిస్తాం. మీరు కనుక ముప్పై ఐదు వేల రూపాయలు రైతుకి ఇవ్వని పక్షంలో వచ్చే అసెంబ్లీ ఎన్నిక మీకు సమావేశాలు ఎలా జరుగుతాయో మేము చూస్తాం, అసెంబ్లీని ముట్టడిద్దాం. మీరు పోన్లే తగ్గాం, మాట్లాడతాం, తగ్గుంటాం, మీరు నానా బూతులు తిడుతున్నా భరిస్తాం, మాకు ఆ భయాలు లేవు, బాధ్యతగా ఉంటాం. మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, రైతు కన్నీరు తుడవండి. ఉదాహరణకి ప్రధానమంత్రి గారే ఉన్నారు, నరేంద్ర మోదీ గారే ఉన్నారు.
ఈ రోజున రైతులకి దాదాపు తొమ్మిది కోట్ల మంది రైతులకి పద్దెనిమిది వేల కోట్లు ప్రతి రైతులో ప్రతి రైతు అకౌంట్కి రెండు వేల రూపాయల అకౌంట్లో పడిపోయింది కొద్ది ఒక మూడు రోజుల క్రితం, రెండు మూడు రోజుల క్రితం. అలాంటిది మీరు ఎంత ఎంత ఇవ్వబోతున్నారు? కనీసం పదిహేను మంది చచ్చిపోయారు రైతు, పదిహేను మంది రైతులు చచ్చిపోయారు. కనీసం వాళ్ళకి మీరు ఇచ్చేది ఏడు లక్షల. ఒకవైపున మీరు వైజాగ్లో ఆ పాలిమర్స్ ఫ్యాక్టరీ యాక్సిడెంట్ జరిగితే కోటి రూపాయలు అనౌన్స్ చేశారు. దానికి కనీసం మీరు ఇంకొంచెం కనీసం అంత తక్కువ ఎందుకు ఇచ్చారు మీరు ఏడు లక్షలు? ఇంకొంచెం పెద్ద మనసుతోటి ఇవ్వచ్చు కదా మీరు. మీరు దోచేయడానికి ఇసుక ఇసుకలు ఉన్నాయి, మీరు మీరు దోచేసుకోవడానికి మైనింగ్లు ఉన్నాయి, మీరు అన్ని రకాలుగా దోచేస్తున్నప్పుడు మద్యం మాఫియా మీద మీ డబ్బులు వస్తూ ఉన్నాయి. మేము అడుగుతుంది ఒకటే, పదివేల రూపాయలు ఇవ్వడానికి మీకు మద్యం మీద మాకు ఆదాయం అవసరం లేదు. మన సీఎం సాబ్ జగన్ రెడ్డి గారు చెప్పారు, మాకు మద్యం మీద మాకు ఆదాయం అవసరం లేదు, మేము మద్యం మీద మద్యం నిషేధిస్తామని చెప్పి ఈ రోజున పదిహేడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఆదాయం వస్తే ఒక్క సంవత్సరం వదులుకోండి. మీ ఆదాయం మద్యం మీద పదిహేడు వేల ఐదు వందల రూపాయలు ఒకసారి వదులుకొని పదివేల రూపాయలు చొప్పున పదిహేడు లక్షలు కోల్పో పదిహేడు లక్షల ఎకరాలకు నష్టం వచ్చిన రైతుకు మీరు అండగా నిలబడండి అని చెప్తే కూడా దానికి కూడా స్పందన లేదు. ఎందుకు రోడ్ల మీదకి రావు? ఎందుకు రోడ్ల మీద వస్తామే రోడ్ల మీదకి? అది మీరు రాజకీయం అనుకుంటే రాజకీయమే అనుకోండి, కానీ మేము రాజు రైతుల పక్షాన నిలబడతాం, వాళ్ళ కన్నీళ్ళని తుడుస్తాం, వారి కుటుంబాలకి మేము అండగా ఉంటాం. దయచేసి అది మర్చిపోకండి. మీరు అసెంబ్లీ సమావేశాలు ఇక్కడి నుంచి వైజాగ్లో పెట్టుకుంటే వైజాగ్ వస్తాం, పులివెందులకు పెట్టుకుంటే పులివెందులకు కూడా వస్తాం. మాకు వెనక సంకోచించే వ్యక్తులం కాదు మేము. మీరు ఎక్కడ పెట్టుకుంటారు చెప్పండి అసెంబ్లీ సమావేశాలు? వైజాగ్, విజయవాడ, పులివెందుల రెడీ. మీరు సై అంటే మేము సయ్యే.